సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. గత రెండు క్లాసుల్లో నేను మీకు శ్రీ లలితా సహస్రనామాల ఉపోద్ఘాతాన్ని చెప్పాను. అమ్మవారి ప్రార్థనా శ్లోకాల గురించి, లలితా సహస్రనామాల ఆవిర్భావం గురించి, అలాగే వశిన్యాది వాగ్దేవతల గురించి, పారాయణ చేసే సమయంలో భక్తులు చేసే మూడు దోషాల గురించి, ఇక చివరిగా హయగ్రీవ అగస్త్య సంవాదం గురించి, ఈ విషయాలన్నింటినీ ఎంతో వివరంగా చెప్పాను. ఇక ఈనాటి క్లాస్లో మనం శ్రీ లలితా సహస్రనామాలలో ప్రవేశిద్దాం. లలితా సహస్రనామాలకు పూర్వము ఎంతోమంది భాష్యాన్ని రాశారు. వారిలో భాస్కరరాయలు అనే మహాత్ముడు రాసిన భాష్యము ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆయన 18వ శతాబ్దం నాటివాడు, ఎంతో గొప్ప అమ్మవారి ఉపాసకుడు. ఆయన కాశీ పుణ్యక్షేత్రంలో అన్నపూర్ణ దేవాలయంలో శ్రీచక్రేశ్వర శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసి అక్కడ ఆయన లలితా సహస్రనామాలకు భాష్యాన్ని రాశాడనమాట. అంత గొప్ప మహాత్ముడు. కాబట్టి భాస్కరరాయల వారు సౌభాగ్య భాస్కరం అనే పేరుతో ఈ లలితా సహస్రనామాలకు భాష్యాన్ని రాశారు. ఇప్పుడు నేను ఆ పుస్తకాన్ని ఆధారంగా చేసుకునే ఈ లలితా సహస్రనామాలకు అర్థాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ పుస్తకాన్ని తప్పకుండా కొనండి. ఆ పుస్తకము ఆన్లైన్లో కూడా లభిస్తుంది. తప్పకుండా మీరందరూ ఆ పుస్తకాన్ని కొనండి, చదవండి. ఆ తర్వాత నా క్లాసులు వింటూ ఉండండి. అందువల్ల మీకు అమ్మవారి తత్వం అనేది ఇంకా బాగా బోధపడుతుంది. ఇక లలితా సహస్రనామాల విషయానికి వస్తే అందులో అమ్మవారి రూపాన్ని వర్ణించారు. ఇప్పుడు ఈ పాయింట్ను అందరూ శ్రద్ధగా వినండి. లలితా సహస్రనామాల్లో అమ్మవారి రూపాన్ని మూడు విధాలుగా వర్ణించారన్నమాట. అందులో మొదటిది స్థూల రూపం, తరువాత సూక్ష్మ రూపం, ఆ తర్వాత సూక్ష్మతమం లేదా పరరూపం. ఈ విధంగా అమ్మవారిని మూడు విధాలుగా వర్ణించారు.
మొదటి శ్లోకం నుండి 33వ శ్లోకం వరకు అమ్మవారిని స్థూల రూపంలో వర్ణించారు. అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, అక్కడి నుండి బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ, అక్కడి వరకు అమ్మవారి రూపాన్ని, స్థూల రూపాన్ని వర్ణించారన్నమాట. ఆ తర్వాత శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ, అక్కడి నుండి అమ్మవారిని సూక్ష్మ రూపంలో వర్ణించారు. వాగ్భవకూటం, మధ్యకూటం, శక్తికూటం, ఈ విధంగా అమ్మవారిని మూడు కూటముల రూపంలో వర్ణించారు. అయితే ఆ మూడు కూటాలు ఏవో కాదు, అవి పంచదశి మహామంత్రానికి సంకేతం. పంచదశి అంటే 15 అక్షరాలు. పంచదశి మహామంత్రం అంటే 15 అక్షరాలను కలిగిన మహామంత్రం. ఆ మంత్రం నాకు తెలుసు, కానీ ఆ మంత్రాన్ని ఇలా ఆన్లైన్లో చెప్పకూడదు, ఉపదేశం తీసుకున్న వారికే చెప్పాలి. కానీ ఆ మంత్రంలో ఉండే బీజాక్షరం గురించి చెప్తాను. హ్రీం అనే బీజాక్షరం ఉంటుందన్నమాట ఆ మంత్రంలో. హ్రీం అనే బీజాక్షరము 3 సార్లు వస్తుంది. కాబట్టి పంచదశి మహామంత్రం అంటే 15 అక్షరాలతో కూడుకున్న మహామంత్రం. అది 3 కూటాలుగా ఉంటుంది, 5 + 5 + 5. ఈ విధంగా అమ్మవారిని మంత్రరూపంలో సూక్ష్మంగా వర్ణిస్తారన్నమాట. ఇది అమ్మవారి సూక్ష్మ రూపం. ఆ తర్వాత అమ్మవారిని కుండలిని శక్తి రూపంలో వర్ణిస్తారు. ఎక్కడ? మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని, అక్కడి నుండి అమ్మవారిని కుండలిని శక్తి రూపంలో వర్ణిస్తారు. ఆ తర్వాత అలా వర్ణిస్తూ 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 చివరికి నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల, అక్కడ అమ్మవారిని ఇంకా సూక్ష్మతమ రూపంలో లేదా ఇంకా పరరూపంలో వర్ణిస్తారు. ఇంకా అక్కడి నుంచి అమ్మవారిని నిరాకారంగా వర్ణిస్తారు, అమ్మవారి నిరాకార తత్వాన్ని వర్ణిస్తారు. ఈ విధంగా లలితా సహస్రనామాల్లో అమ్మవారిని మూడు రూపాల్లో వర్ణించడం జరుగుతుందన్నమాట. ఇక లలితా సహస్రనామాలలో అమ్మవారి ఆవిర్భావం గురించి చెబుతారు. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, ఇది మీకు తెలిసిందే. అమ్మవారు ఎక్కడి నుంచి ఆవిర్భవిస్తున్నారు? చిదగ్నికుండం నుంచి ఆవిర్భవిస్తున్నారు. చిదగ్ని అంటే ఏమిటి? చైతన్యము. చైతన్యమూర్తి అయిన పరమేశ్వరుడే ఆ చిదగ్ని. అమ్మవారు మొట్టమొదట ఆ పరమేశ్వరుడితో కలిసి ఏకమై ఉంటుంది. అలాంటి అమ్మవారు ఆ పరమేశ్వరుడి నుండి వేరయ్యి ఆవిర్భవిస్తూ ఉంది. అయితే ఎందుకు ఆవిర్భవిస్తుంది అమ్మవారు? ఎందుకు ఆవిర్భవిస్తున్నారు అంటే తన భక్తులను అనుగ్రహించడం కోసము. ఈ పాయింట్ రాసుకోండి. తన భక్తులను అనుగ్రహించడం కోసం అమ్మవారు ఆవిర్భవిస్తున్నారు. అయితే ఇక్కడ అనుగ్రహించడం అంటే ఏమిటి?
అమ్మవారు 5 కృత్యాలను చేస్తుంది, మీకు తెలిసిందే. ఏమిటవి? సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహములు. అయితే మరి అనుగ్రహం అంటే ఏమిటి అర్థము? జీవుడికి మళ్ళీ జన్మ లేకుండా, జీవుడికి మళ్ళీ జన్మ లేకుండా చేసి శాశ్వతంగా తనలో ఐక్యము చేసుకోవడమే అనుగ్రహం. కాబట్టి అమ్మవారు తన భక్తులను శాశ్వతంగా తనలో ఐక్యము చేసుకోవడానికి ఆ పరమేశ్వరుడి నుండి వేరయి చైతన్య శక్తి రూపంలో ఉద్భవిస్తుంది. అయితే తన భక్తులను తనలో ఐక్యం చేసుకోవాలంటే ముందుగా అమ్మవారు ఒక పని చేయాలి. ఏమిటి? తన భక్తుల్లో ఉండే అజ్ఞానాన్ని సంహరించాలి. తన భక్తుల్లో ఉండే ఆ కామక్రోధాది అరిషడ్ వర్గాలను సంహరించాలి. అందుకోసం అమ్మవారు ఏం చేస్తుంది? అందుకోసం అమ్మవారు మొట్టమొదట తన భక్తులకు శివజ్ఞానాన్ని బోధిస్తుంది. శివజ్ఞానము అంటే ఆత్మజ్ఞానము. మన మూల స్వరూపానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలియజేసి తద్వారా భక్తుల్లో ఉండే అజ్ఞానాన్ని తొలగించి వారిలో ఉండే కామక్రోధాది గణాలను తొలగిస్తుంది. అందుకోసం అమ్మవారే మరికొన్ని రూపాలు దాలుస్తుందన్నమాట. అవే పరివార దేవతలు. అమ్మవారే వారాహి, శ్యామల, అలాగే సంపత్కరి, జ్వాలామాలిని మొదలైన పరివార దేవతల రూపంలో అమ్మవారు ఆవిర్భవించి మనలో ప్రవేశించి మనలో ఉండే ఆ కామక్రోధాది అరిషడ్ వర్గాలను అలాగే తమో గుణాన్ని సంహరించి మనల్ని పరిశుద్ధులుగా చేసి మనందరినీ కూడా తనలో ఐక్యం చేసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ అమ్మవారు ఏం చేస్తుంది? ఎక్కడి నుంచి అయితే వచ్చిందో మళ్ళీ తిరిగి ఆ పరమేశ్వరుడిలో కలిసి ఏకమైపోతుంది. కాబట్టి ఇది క్లుప్తంగా అమ్మవారి వర్ణన ఇది. కాబట్టి ఇప్పుడు చెప్పిన విషయాలను బాగా గుర్తుపెట్టుకోండి. అమ్మవారు ఎందుకు ఆవిర్భవిస్తున్నారు అంటే భక్తులను అనుగ్రహించడం కోసమే. అంటే మళ్ళీ జన్మ లేకుండా చేసి శాశ్వతంగా తనలో ఐక్యం చేసుకోవడం కోసమే అమ్మవారు ఆవిర్భవిస్తున్నారు. సరే, ఇప్పుడు ఇక లలితా సహస్రనామం ప్రతి నామాన్ని వాటి యొక్క అర్థాన్ని నేను ఇప్పుడు వివరంగా చెప్తాను. మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. మొట్టమొదట చూసుకోండి మొదటి శ్లోకము. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. చూడండి, ఇది మొదటి శ్లోకం.
ఈ నామాలకు చాలామందికి అర్థం తెలుసు, కానీ ఈరోజు నేను ఇంకా వివరంగా ఈ నామాల గురించి బోధిస్తాను. అందరూ శ్రద్ధగా వినండి. ఇందులో చూడండి, మొదటి పాదం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. మీరు బాగా గమనిస్తే ఈ పాదములో ఒక బీజాక్షరం వినిపిస్తూ ఉంది. ఏమిటది? శ్రీం శ్రీం శ్రీం. శ్రీం మాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. గమనించారా? శ్రీం అనే బీజాక్షరం దాగి ఉంది. అయితే ఏమిటి ఈ శ్రీం అనే బీజాక్షరం ఏమిటి? శ్రీం అంటే వెలుగు అని అర్థం. అలాగే శ్రీం అంటే జ్ఞానము అని అర్థం. అలాగే శ్రీం అంటే సంపద అని అర్థం. కాబట్టి ఇక్కడ పంచప్రణవాలలో మనకి పంచప్రణవాలు అని ఉన్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం అని 5 ప్రణవాలు. అందులో ఒకటి ఈ శ్రీం అనే బీజాక్షరం. దీనిని షోడశి అని కూడా అంటారు, షోడశి కళ అంటారు. అమ్మవారి భక్తులు అలాగే అమ్మవారి రకరకాల ఉపాసకులు వీటిలో రకరకాల బీజాక్షరాలను ఉపాసన చేస్తూ ఉంటారు. కానీ వీటిలో అన్నిటికంటే శ్రేష్టమైనది శ్రీం. ఎవరైతే ఈ శ్రీం అనే బీజాక్షరాన్ని ఉపాసన చేస్తూ ఉంటారో వారికి జ్ఞానాన్ని, శివజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. ప్రసాదించి ఇక వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా మళ్ళీ పుట్టనవసరం లేకుండా చేసి కైవల్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అంత గొప్పది ఈ శ్రీం అనే బీజాక్షరం. కాబట్టి అంతేకాదు, శ్రీం అంటే ఇంకొక అర్థం ఏమిటంటే ఆశ్రయ శక్తి. అమ్మవారు అందరికీ ఆశ్రయ శక్తి. మరెవరైతే అమ్మవారిని ఉపాసన చేస్తారో వారికి పరమేశ్వరుని చేరుకునే ఆశ్రయాన్ని కల్పిస్తుంది. అటువంటి ఆశ్రయ శక్తి అమ్మవారు. కాబట్టి ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, శ్రీం అంటే ఆశ్రయ శక్తి. కాబట్టి ఈ విధంగా ఈ పాదంలో ఈ మూడు నామాలలో శ్రీం అనే బీజాక్షరం దాగి ఉంది. ఇక చూడండి, శ్రీమాత అనే దానికి సౌభాగ్య భాస్కరంలో పలు రకాల అర్థాలను చెబుతున్నారు. మీరు రాసుకోండి, శ్రద్ధగా వినండి, రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోండి. చూడండి, శ్రీమాత అంటే సంసార దుఃఖాన్ని పోగొట్టే తల్లి, మోక్షాన్ని ప్రసాదించే తల్లి, అలాగే లక్ష్మీ సరస్వతి పార్వతులకు కూడా తల్లి. ఆ తర్వాత బ్రహ్మను సృష్టించి అతనికి వేదాలను పంచి ఇచ్చిన తల్లి. చూడండి, బ్రహ్మదేవుణ్ణే సృష్టించి వేదాలను ప్రసాదించింది, అటువంటి మహాస్వరూపిణి. వేదాలను విభజించిన వేదవ్యాస స్వరూపిణి. అలాగే విషాన్ని కంఠములో ధరించిన శివస్వరూపిణి.
ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే ఇక్కడ పవర్ పోయిందండి. సరే, ఏం పర్వాలేదు, నేను ఇలాగే కొనసాగిస్తాను. ఎందుకంటే ఈ చీకటి కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి మధ్యలో ఎందుకు ఆపడం, నేను ఇలాగే కొనసాగిస్తాను. అమ్మవారు నా చేత పలికించినంత నేను మీకు బోధిస్తాను. కాబట్టి చూడండి, శ్రీమాత అంటే మొట్టమొదట అందరినీ సృష్టించే శక్తి అన్నమాట. సకల లోకాలను సృష్టించేటటువంటి తల్లి. అంతేకాదు, చివరికి బ్రహ్మదేవుణ్ణి కూడా సృష్టించింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే సంసార దుఃఖాన్ని పోగొడుతుంది. ఎవరైతే అమ్మవారిని ఉపాసన చేస్తారో ఇంకా వారి అన్నిటికంటే కూడా ప్రధానమైన దుఃఖం ఏమిటయ్యా అంటే, అన్ని దుఃఖాల కంటే కూడా ప్రధానమైన దుఃఖం ఏమిటంటే సంసార దుఃఖం. సంసారం అంటే ఏమిటో కాదు, జననము మరణము, పునరపి జననం పునరపి మరణం, ఇదే సంసారం. అంటే ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండడమే సంసారం. ఈ జనన మరణ చక్రం అనే సంసారంలో తిరుగుతూ ఎన్నో దుఃఖాలను అనుభవిస్తున్నాడు జీవుడు. అటువంటి జీవుడికి ఉండే అన్ని దుఃఖాలను కూడా పోగొడుతుంది అమ్మవారు. కాబట్టి అందుకే అమ్మవారు కరుణామయి, దయామయి అని అంటారు. కాబట్టి ఎవరైతే అమ్మవారిని ఆశ్రయిస్తారో వారికి అన్ని దుఃఖాలను పోగొడుతుంది. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం. అలాగే మూడు తాపత్రయాలను పోగొడుతుంది. ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక తాపాలను కూడా పోగొడుతుంది. ఈ విధంగా జీవుడికి అన్ని దుఃఖాలను పోగొట్టి తనకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అంటే శాశ్వతంగా తనలో ఐక్యము చేసుకుంటుంది. అటువంటి దయామయి అమ్మవారు. ఆ తర్వాత బ్రహ్మదేవుని సృష్టించి అతనికి వేదాలను ఇచ్చినటువంటి తల్లి. వేదము అంటే ఏమిటో కాదు, అది శబ్ద స్వరూపము. అందుకే వేదాలను ఏమంటారు? శృతి అంటారు. కాబట్టి ఈ వేదాలనేవి అపౌరుషేయాలు, అంటే ఒకరి చేత చెప్పబడినవి కాదు, ఒకరి చేత రాయబడినవి కాదు. అందుకనే వేదాలను ఏమంటారు? యస్య నిశ్వసితం వేదాహ అంటారు. సత్యం అంటే ఈ వేదాలు సాక్షాత్ ఆ పరమాత్ముని శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలే, ఆ పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలే ఈ వేదాలు. కాబట్టి అటువంటి వేదాలను బ్రహ్మదేవుడికి పంచి ఇచ్చినటువంటి తల్లి. అలాగే వేదాలను విభజించిన వ్యాసస్వరూపిణి. కాబట్టి వేదవ్యాసుడు కూడా ఎవరో కాదు, అమ్మవారి రూపమే. ఏది కాదండి, అన్నీ కూడా అమ్మవారి రూపాలే. ఈ సృష్టిలో ఉండే చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతం ఈ సృష్టిలో ఉండే అన్నీ కూడా అమ్మవారి రూపాలే. అంతెందుకు, ఆ నారాయణుడి దశావతారాలు కూడా అమ్మవారి రూపాలే అంట.
చూడండి, కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి. అంతా మనమంతా ఏమనుకుంటున్నామంటే అవన్నీ నారాయణుడి అవతారాలు అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి అవన్నీ కూడా ఆ లలితాంబిక అవతారాలే, ఆ పరాశక్తి అవతారాలే. కాబట్టి మనం లోతుగా విచారణ చేస్తే అన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. నేను, మీరు, మనమంతా కూడా అమ్మవారి స్వరూపాలే. మన శరీరాలు మనమేమనుకుంటున్నామంటే ఈ శరీరాలు నాది అనుకుంటున్నాం, కానీ ఈ శరీరాలు కూడా అమ్మవారివి. చూడండి, ఇలా భావన చేస్తూ ఉంటే మనలో ఉండే అహంకారం అనేది పటాపంచలవుతుంది, మనలో ఉండే మమకారం పటాపంచలవుతుంది. ఇది నాది, ఇది నాది అనుకోవడమే మమకారం, అందరికంటే నేనే గొప్ప అనుకోవడమే అహంకారం. ఈ రెండు కూడా ఎప్పుడు పటాపంచలైపోతాయి? అంతా కూడా అమ్మవారిదే అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మన అహంకార మమకారాలు పటాపంచలైపోతాయి. కాబట్టి అప్పుడే మనకు నిజమైన శరణాగతి కూడా కలుగుతుంది. కాబట్టి చూడండి, శ్రీమాత అనే నామానికి ఎంత అద్భుతమైన వివరణ ఇస్తున్నారో చూడండి. అలాగే శివస్వరూపిణి, విషాన్ని కంఠములో ధరించిన శివస్వరూపిణి. మనమంతా ఏమనుకుంటున్నామంటే ఆ విషాన్ని శివుడు కదా మింగింది, మరి అమ్మవారిని చెబుతున్నారే అనుకుంటున్నాం. శివుడు ఆ విషాన్ని మింగినా ఆ విషాన్ని భరించగలిగే శక్తి అమ్మవారు. చూడండి, అందుకనే శక్తి లేకపోతే ఎవరు కూడా బ్రతకలేరు. బ్రహ్మదేవుడి శక్తి ఏమిటి? సృష్టించే శక్తి. నారాయణుడికి పరిపాలించే శక్తి, అలాగే రుద్రుడికి సంహరించే శక్తి. ఆ శక్తి రూపంలో ఉన్నది అమ్మవారు. మరి అమ్మవారే లేకపోతే వాళ్ళందరూ కూడా ప్రేతలు. అమ్మవారు లేకపోతే త్రిమూర్తులు కూడా ప్రేతలైపోతారు. ప్రేతలంటే శవాలైపోతారు. అందుకనే పంచప్రేతాసనాసీన అని అమ్మవారికి నామం. అంటే దాని అర్థం ఏమిటి? ఈ 5 మందిని ఆసనంగా గలది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు, వీరందరినీ ఆసనంగా కలిగిన పరాశక్తి లలితాంబిక. కాబట్టి ఆ లలితాంబిక అనుగ్రహం ఉంటేనే బ్రహ్మదేవుడు సృష్టి చేయగలడు, ఆ లలితాంబిక అనుగ్రహం ఉంటేనే విష్ణువు పాలించగలడు, రుద్రుడు సంహరించగలడు, ఈశ్వరుడు తిరోధానం చేయగలడు, చివరికి సదాశివుడు కూడా అనుగ్రహించగలడు. కాబట్టి అంత గొప్ప స్వరూపం అమ్మవారు. అటువంటి అమ్మవారిని మనము ఇప్పుడు స్మరించుకుంటున్నాం. ఇప్పుడే కాదు, గత కొన్ని రోజుల నుండి ఈ సత్సంగంలో అమ్మవారిని మనం స్మరించుకుంటున్నాం, ఆ అమ్మవారి తత్వాన్ని తెలుసుకుంటున్నాం. కాబట్టి మనందరిపై ఆ లలితాంబిక అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక త్రికూటములు గల మంత్రస్వరూపిణి అంట.
మూడు కూటములుగా ఉంటుంది ఒక మంత్రం. ఏమిటా మంత్రం? ఇందాకే చెప్పాను నేను. ఏమిటి? పంచదశి మహామంత్రం. అది మూడు కూటములుగా ఉంటుంది. పంచదశి అంటే 15, 5 + 5 + 5 ఇలా మూడు భాగాలుగా ఉంటుంది. అటువంటి మంత్రస్వరూపిణి పంచదశి మహామంత్రస్వరూపిణి అమ్మవారు. ఆ మంత్రాన్ని ఇప్పుడు ఆన్లైన్లో చెప్పడానికి కుదరదండి, అది ఉపదేశం తీసుకున్న వాళ్ళకే చెప్పాలి. కానీ ఆ పంచదశి మహామంత్రంలో హ్రీం అనే బీజాక్షరం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇది శ్రీమాత అనే నామానికి వివరణ. తర్వాత శ్రీ మహారాజ్ఞి అనే నామాన్ని వర్ణిస్తున్నారు. దాని గురించి రెండో భాగంలో చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోని స్టాప్ చేస్తున్నాను. స్టాప్ చేసి వెంటనే ఇప్పుడే రెండో భాగాన్ని రికార్డ్ చేస్తాను. ఆ లింక్ని వాట్సాప్లో పెడతాను, అందరూ కూడా ఫాలో అవ్వండి.